ఏపీ అసెంబ్లీలో విపక్షం అన్నది లేదు. కేవలం 11 మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారని వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. అయితే విపక్ష హోదా ఇస్తేనే సభకు వస్తామని వైసీపీ అంటోంది. దాంతో ఎంతో కీలకమైన ప్రజా ప్రాధాన్యత కలిగిన బడ్జెట్ సెషన్కి వైసీపీ దూరం పాటించినట్లు అయింది. ఇదిలా ఉంటే అసెంబ్లీలో నిండుగా 3 పార్టీలతో కూడిన కూటమి సభ్యులే ఉన్నారు. మొత్తం 164 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వారిలో tdp నుంచి 135 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇక వారిలో కూడా సీనియర్ ఎమ్మెల్యేలు అనేక మంది ఉన్నారు. వారంతా సభలో తన సీనియారిటీని చాటుకునేలా ప్రసంగాలు చేస్తున్నారు. ప్రభుత్వానికి సలహాలు, సూచనలు ఇస్తున్నారు. ఒక విధంగా వారు నిర్మాణాత్మకమైన సూచనలు చేస్తున్నట్లుగా అనిపించినా అదే సమయంలో విపక్ష గొంతులు వారి నుంచి వినవిస్తున్నాయని అన్న డౌట్లు వ్యక్తమవుతోంది. నిన్నటికి నిన్న తూర్పుగోదావరి జిల్లా జగ్గయ్యపేటకు చెందిన TDP senior MLA Jyothula Nehru తన సీనియారిటీని సభలో పదే పదే చెప్పుకున్నారు. ఆయన తమకు మాట్లాడేందుకు సమయాన్ని అత్యధికం కేటాయించాలని కూడా స్పీకర్ చైర్లో ఉన్న రఘురామకృష్ణంరాజుతో కోరారు. ఒక దశలో ఆయన అసహనానికి గురి అయ్యి ప్రతిపక్ష సభ్యుడిగా పరిగణిస్తున్నారు అని కూడా వాపోయారు. మాట్లాడవద్దు అంటే మానేస్తాను అని కూడా అన్నారు. ఇక ఆయన స్పీచ్లో ప్రధానంగా ఏపీలో ఉచిత ఇసుక పథకం వల్ల ఇబ్బందులే వస్తున్నాయని ప్రభుత్వాన్ని సున్నితంగా విమర్శించారు. పాత విధానమే మేలు అన్నారు. ఉచిత ఇసుక పేరుతో ఎవరికీ న్యాయం జరగటం లేదని అన్నారు. దాంతో ఆయన అచ్చం వైసీపీ సభ్యుల మాదిరిగానే మాట్లాడారు అని చర్చ సాగింది. ఇక ఆయన తరువాత మరో tdp ఎమ్మెల్యే కూన రవికుమార్ వంతు వచ్చింది అన్నది అంతా అంటున్నారు. శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస చెందిన కూన రవికుమార్ అసెంబ్లీలో మాట్లాడుతూ జీరో అవర్ అన్నది డ్రైవర్ లేని బండిగా మారిందని అన్నారు. సభ్యులు మాట్లాడిన మాటలు, లేవనెత్తిన ప్రశ్నలు మంత్రులు నోట్ చేసుకునే విధంగా గతంలో ఉండేదని, ఇప్పుడు అది కనిపించడం లేదని ఆయన అన్నారు. దీంతో స్పీకర్ అయ్యన్న పాత్రుడు అలాంటిది ఏమిటి లేదు అని సభలో మంత్రులు నోట్ చేసుకుంటున్నారు అని చెప్పారు. ఆ మీదట అదే జిల్లాకు చెందిన అచ్చెన్నాయుడు కూడా అన్నీ నోట్ చేసుకుంటున్నామని, ఇక శాఖల వారీగా మంత్రుల వద్దకు ఈ సమస్యలు వస్తాయి, వాటి మీద మంత్రులు మాట్లాడతారని చెప్పారు. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే ఇద్దరు tdp సీనియర్ ఎమ్మెల్యేలు తమ సొంత ప్రభుత్వం మీదనే కాస్తంత అసంతృప్తితో మాట్లాడటం, నిజంగా వారు నిర్మాణాత్మకమైన చర్చను కోరుతూ అలా మాట్లాడారు అని అనుకోవచ్చు. కానీ ఏపీలో ఉన్న రాజకీయ నేపథ్యం పరిణామాల నుంచి చూసినప్పుడు మాత్రం వేరేగా కూడా ఆలోచిస్తున్నారు అని కూడా అంటున్నారు.